Sairam. ఈరోజు టాపిక్ గుడి, మందిరం. దేవుడు అంతటా ఉన్నాడు అంటారు కదా, సర్వాంతర్యామి. మరి గుడికే ఎందుకు వెళ్ళాలి? గుడిలోనే ఉంటాడా? అంతటా ఉన్నప్పుడు మరి గుడికి వెళ్ళే అవసరం ఏముంటుంది? అసలు ఎందుకు వెళ్ళాలి అని చాలామంది అసలు గుడికి వెళ్ళడం మానేశారు. కరెక్టే, అసలు గుడిలో ఏముంది? దేవుడు సర్వాంతర్యామి, మరి గుడికే ఎందుకు వెళ్ళాలి? కరెక్టే కదా. గుడిలో ఏముంది? ప్రతి మనిషికి, ప్రతి జీవికి శక్తి అవసరం. శక్తి రావాలంటే ఆహారం అవసరం. ఆహారం ఎన్నో రకాలుగా ఉంటుంది. ఆహారం లేకపోతే నీరసించిపోతాం. బట్టలున్నా లేకున్నా ఆహారం మాత్రం కావాలి. అప్పుడే మనిషికి, జీవికి ఆ శక్తి. శక్తి లేకపోతే ఆక్సిజన్ కూడా పీల్చుకోలేము, చచ్చిపోతాం. సో కంపల్సరీగా ఆహారం కావాలి. ఆ శక్తి కావాలంటే ఆహారం కావాలి. ఆహారం ఎన్నో రకాలుగా, అందరికీ అన్ని ఆహారాలు పడతాయి, పడదు కదా, సూట్ అవ్వదు. కొందరికి కొన్ని సూట్ అవుతాయి, కొందరికి రియాక్ట్ అవుతుంది. అంటే ఆ వాళ్ళు అలా నిర్మించబడ్డారు, ఆ ఆహారమే సెట్ అవుతుంది. వేరేది ఏమైనా తింటే సెట్ అవ్వదు. మనకు ఆయుర్వేద శాస్త్రం అదొక వేదం. ఆయుర్వేదం దేనిపై డిపెండ్ అయి ఉంటుంది? ఏం చెప్తుంది మనకి? వాతం, పిత్తం, కఫం, ఈ మూడిట్లో ప్రతి ఒక్కరు కూడా ఈ వాతం, పిత్తం, కఫం దేనికో చెందిన వాళ్ళై ఉంటారు. ఒకటి కానీ రెండు కానీ చెంది ఉంటారు. సో ఆయుర్వేదంలో చెప్పిన ప్రకారంగా వాళ్ళకి దేనికైతే చెంది ఉన్నారో ఆహారం తింటే జీవితం హాయిగా ఉంటుంది. లేదు అన్నీ తింటాం, పానీపూరి తింటాం, చాట్ తింటాం, అన్నీ తింటాం అంటే ఆరోగ్యం చెడిపోతుంది. ఆయుర్వేదం మనకు చక్కగా చెప్పింది, ఈ మూడిటిపైనే, ఈ మూడిట్లో బ్యాలెన్స్ క్రియేట్ చేసుకుని ఉంటే ఆరోగ్యం బాగుంటుంది. ఇంట్లో వాస్తు కరెక్ట్గా ఉంటే ఈ మూడు కూడా కరెక్ట్గా బ్యాలెన్స్గా ఉంటాయి.
డీజిల్ కారులో పెట్రోల్ పోస్తే నడుస్తుందా? డీజిల్ కారులో డీజిలే పోయాలి, పెట్రోల్ కారులో పెట్రోలే పోస్తే నడుస్తుంది, లేకపోతే మెకానికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సెల్ ఫోన్ వాడుతున్నాం, రోజంతా వాడాక బ్యాటరీ డౌన్ అయిపోద్ది. సో మళ్ళీ ఛార్జ్లో పెట్టుకోవాలి, అప్పుడే బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. కారులో పెట్రోల్ అయిపోయింది, ఎక్కడికి వెళ్తాం? పెట్రోల్ పంప్కి వెళ్ళి పెట్రోల్ పోయించుకుంటాం, పెట్రోల్ డీజిల్ ఏదో పోయించుకుంటాం. అప్పుడే మళ్ళీ కారులో ఫ్యూల్ ఉంటుంది కాబట్టి మళ్ళీ రన్ అవుతుంది. సెల్ ఫోన్ ఛార్జ్ చేసుకున్నాం కాబట్టి డౌన్ అయింది, ఛార్జ్ అయిన తర్వాత మళ్ళీ సెల్ ఫోన్ రెడీ అవుతుంది. అలాగే ఆహారం తీసుకున్న తర్వాత కూడా ఇంకా ఇంకా శక్తి కావాలి, ఎనర్జీ కావాలి. సో గుడికి వెళ్తే ఆ ఎనర్జీ వస్తుంది. వాస్తులో ఒక భాగం ఆలయ వాస్తు. అక్కడ ఆ స్థాన బలాన్ని బట్టి అక్కడ ఏ దేవత ఒక గుడి కడితే బాగుంటుంది అన్నది మన పూర్వీకులు, ఋషులు, మహర్షులు ఆ రోజుల్లో వాళ్ళ సైంటిస్టులు నిర్ణయించారు. ప్రతి గుడి కూడా ఎక్కడ కట్టారు? చాలా మటుకు కూడా నది ఒడ్డునే కట్టారు అన్నీ కూడా. దక్షిణాన్ని నుంచి ఉత్తరానికి పారే నది లేదా పశ్చిమాన్ని నుంచి తూర్పుకు పారుతూ ఉంటే అక్కడ ఆ నది ఒడ్డుకే అక్కడ మన గుళ్ళని కూడా కట్టారు. గుడి కట్టడంలో ఒక ఆలయ వాస్తు అనేది ఒక శాస్త్రం. ఆ గుడి గోపురం, గర్భగుడి, గుడి గోపురాలన్నీ కూడా స్టెప్స్గా కడతారు, అంతస్తులుగా. అంటే ఒక పిరమిడాలజీ. ఇప్పుడు లేటెస్ట్గా చెప్పాలంటే ఒక పిరమిడాలజీ అది. ధ్వజస్తంభం, చుట్టూ ఖాళీ స్థలాలు. ఆ గుడి నది లేదనుకోండి, అక్కడ ఒక గుండం. ఆ నది ఒడ్డులో అక్కడ కట్టడం వల్ల అక్కడ ఆ నీళ్ళల్లో స్నానం చేస్తే పాపాలన్నీ పోతాయి అంటారు. పాపాలు కాదు, అక్కడ మనకున్న జబ్బులు రోగాలన్నీ కూడా పోతాయి. వచ్చి అక్కడ వాడిని దర్శనం చేసుకోవాలి. నది లేదనుకోండి, గుండాలు కట్టారు అక్కడ, గుండం, పుష్కరిణీలు. ఆ పుష్కరిలో మనం మునిగేసి లోపలికి రావాలి. దాని వెనకాల ఉన్న సీక్రెట్ ఏంటంటే, గుండంలో మునగగానే మనం బాడీ అంతా కూడా పచ్చిగా తడిగా అయిపోద్ది. తడిగా ఉన్నప్పుడే ఆ గుడి గర్భగుడిలోకి వచ్చి అక్కడ కూర్చొని లేదా ప్రదక్షిణం చేస్తే అక్కడ ఆ కాస్మిక్ ఎనర్జీ బాడీ వెట్గా ఉన్నప్పుడే బాడీలోకి తొందరగా సింక్ అవుతుంది, అబ్జార్బ్ అవుతుంది.
అందుకే అక్కడ స్నానం చేసి గుడిలో అక్కడ గుండంలో మునిగిన తర్వాతే డైరెక్ట్ గుడికి రావాలి అని పెట్టారు. దాని వెనకాల ఉన్న సీక్రెట్ ఏంటంటే, అప్పుడే అక్కడ మన బాడీ తడిగా ఉన్నప్పుడే ఆ వైబ్రేషన్స్, కాస్మిక్ ఎనర్జీ, ఆ బ్రహ్మస్థానంలో ఉన్న ఎనర్జీ అంతా కూడా బాడీలోకి సింక్ అవుతుంది, తొందరగా అబ్జార్బ్ అవుతుంది. ప్రదక్షిణ చేయడం వల్ల, అక్కడ కాసేపు ఆ గర్భగుడిలో కూర్చోవడం వల్ల సో మన బాడీ అంతా కూడా తొందరగా రీఛార్జ్ అయిపోద్ది. ఆ కాస్మిక్ ఎనర్జీ అంతా కూడా మనలోకి ఎక్కుతుంది అని అప్పుడు కంపల్సరీగా చేశారు. అందరికి కూడా గుడికి వెళ్ళాలి. ఇల్లు ఎంత బాగా వాస్తుపరంగా కట్టుకున్నా ఏదో దోషాలు ఉంటాయి, ఎదుటివాడో లేకపోతే పక్కిల్లో వాటి వల్ల మన ఇల్లు కొంచెం దోషపూరితం అవుతుంది. కాబట్టి గుడిలో ఆ స్థలంలో ఉన్న బలాన్ని బట్టి అక్కడ ఏ గుడి కట్టారో, ఎలా టెక్నాలజీ, రకరకాల దేవతలకి రకరకాల వాస్తు ప్రకారంగా కట్టారు, అక్కడ ఆ ఎనర్జీ మనకు వస్తుంది. కాబట్టి కంపల్సరీ చేశారు ప్రతి ఒక్కరు కూడా గుడికి వెళ్ళాలి. గుడిలో ఘంటానాదం గురించి ఎంత చెప్పినా తక్కువే, గుడి గురించి కూడా ఎంత చెప్పినా తక్కువే. నేను సింపుల్గా బ్రీఫ్గా చెప్తున్నాను గుడి గురించి. ఎందరో మహానుభావులు ఉన్నారు, పండితులు ఉన్నారు మన దగ్గర. అందరికీ గుడి గురించి, గంటల గురించి, ఫెస్టివల్స్ గురించి, తీర్థప్రసాదాలలో ఉన్న ఇంపార్టెన్స్ గురించి తెలిసిన వాళ్ళు ఎంతమందే ఉన్నారు. వాళ్ళందరూ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇలా ప్రోగ్రామ్స్ చేసి పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేస్తే బాగుంటుంది. కానీ ఊరికే వాస్తు లేదు ఏం లేదని ఊరికే ఉపన్యాసాలు ఇవ్వడం వల్ల లాభం లేదు. ఎంతోమంది పండితులు అనర్గళంగా వీటి గురించి మాట్లాడే సత్తా ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా వచ్చి ఒకసారి కంటిన్యూస్గా ప్రోగ్రామ్ చేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. గుడికి వెళ్ళడం వెనకాల ఉన్న ఆంతర్యం ఇది. సో కంపల్సరీగా మన బాడీ రీఛార్జ్ చేసుకోవాలంటే కంపల్సరీగా గుడికి వెళ్ళడం తప్పదు, వెళ్ళాలి. వెళ్ళి అక్కడ కాసేపు ఊరికే అలా దండం పెట్టుకొని వస్తే కాదు. కానీ ఈ రోజుల్లో ఏంటి, రష్ ఎక్కువైపోయింది, గుండంలో స్నానం చేసి వెళ్ళడం కుదరదు. సో స్టైల్గా బట్టలు వేసుకుని వెళ్ళి దండం పెట్టుకొని వస్తున్నారు. అది కాదు, అక్కడ గుండంలో మునిగి బాడీ వెట్టిగా ఉన్నప్పుడు లోపలికి వెళ్తేనే ఆ కాస్మిక్ ఎనర్జీ అనేది బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది. సో మనకంటే ఆ రోజుల్లో హై సైన్స్ అది మనకు అన్నీ అందుబాటులో పెట్టారు. మనం ఇప్పుడు వాటిని అలా ఇగ్నోర్ చేసేస్తున్నాం. సాయి రక్ష.